Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమాలకు, దౌర్జన్యాలకు, బెదిరింపులకు, దాడులకు పాల్పడుతుందని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ పార్టీల నాయకులు అనేక విమర్శలు, ఆరోపణలు చేసేవారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీపీ ఎన్నికలు జరిగాయి. ఆ సమయంలో తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ పార్టీల అభ్యర్థులు నామినేషన్ వేయడానికి వెళుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకుంటున్నారు, వారిని నామినేషన్ వేయనీయడం లేదు, వారి పేపర్లు చించేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనేక ఆరోపణలు చేయడం జరిగింది. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా చోట్ల చాలామంది ఇతర పార్టీ నాయకులు నామినేషన్లు వేయలేకపోయారు స్థానిక సంస్థ ఎన్నికల్లో. ఇది చాలా చోట్ల జరిగింది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వచ్చింది. మన రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలంటే ఖచ్చితంగా ప్రజలు ఓట్లేసి గెలిపించాలి. అలా కాకుండా ఏకగ్రీవంగా ఎన్నికైతే దాని వలన ఆ పార్టీకి వచ్చే లాభం ఏమీ ఉండదు. ఎందుకంటే ప్రజలు స్వతహాగా మాకు ఫలానా నాయకుడు కావాలి అని ఎన్నుకుంటే, అలాగే ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, అదే పార్టీని కూడా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఆవా కొనసాగుతూ ప్రతిపక్షాలను నామినేషన్ వేయకుండా అడ్డంకులు, బెదిరింపులకు పాల్పడితే అలాంటి పార్టీలకు చెడ్డ పేరు తప్పదు. ఖచ్చితంగా గతంలో వైసీపీ అలాగా చేసింది కాబట్టి ఆ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పట్లో ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాలలో కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీపీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు. ఈ ఎన్నికలు జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రజాప్రతినిధులను ప్రజలు ఎన్నుకోవాలి. అలా కాకుండా అధికారంలో ఉన్నాం కాదా అని ఏకగ్రీవం చేసుకుంటే అలాంటి పార్టీలకు నష్టం తప్పదు. ఎప్పుడైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థులను ప్రజలు ఎన్నుకుంటారో అదే ఆవా కొనసాగుతుంది ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా. గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఈ విధంగా చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మేము కూడా ఏమాత్రం తగ్గము, మేము కూడా బెదిరింపులకు, అరాచకాలకు పాల్పడతామని అలాగే కొనసాగిస్తున్నారనేది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం. అయితే తిరుపతి మున్సిపల్ ఎన్నికలు చాలా రసాబసాగా మారాయి. అధికార పార్టీ ప్రతిపక్షాల నేతల మధ్య వాగ్వాదం జరిగింది. ఒకరిపై ఒకరు తీవ్రంగా విమర్శలు చేసుకున్నారు. చివరికి అభ్యర్థులను కిడ్నాప్ చేసే వరకు వెళ్లారు. వైసీపీ పార్టీ తరపున శేఖర్ రెడ్డి డిప్యూటీ మేయర్గా పోటీ చేస్తున్నాడని తెలియడంతో ఆయన ఆస్తులు ధ్వంసం చేయడానికి ప్రయత్నించడంతో ప్రజలు పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. చివరికి ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరవలసిన పరిస్థితి. తిరుపతి మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఉంది. అక్కడ కూటమి ప్రభుత్వానికి తక్కువ మెజార్టీ ఉంది. అయినా కానీ తిరుపతి డిప్యూటీ మేయర్ పదవి కూటమి నాయకులు దక్కించుకోవాలని అనేక రకాల అరాచకాలు, దౌర్జన్యాలు, బెదిరింపులకు పాల్పడ్డారు. చివరికి బస్సులో వైసీపీ కార్పొరేటర్లు వెళుతుంటే బస్సుపై దాడి చేసి కార్పొరేటర్లను కిడ్నాప్ చేసిన పరిస్థితి. డిప్యూటీ మేయర్ పదవి ఇంకా ఎక్కువ కాలం ఉండేదేం లేదు. మహా అంటే ఒక పదమూడు పద్నాలుగు నెలలు మాత్రమే ఉంటుంది, అంతకంటే ఏం ఎక్కువ ఉండదు. తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు మాత్రమే అవుతుంది. అతి కొద్ది నెలల్లోనే బెదిరింపులు, అరాచకాలకు పాల్పడితే ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఇలా అహంకారపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారు కాబట్టే ఈరోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం నాయకులు మర్చిపోతే ఖచ్చితంగా వారికి కూడా అదే గతి పడుతుంది. వైసీపీ నాయకులు చేసిన తప్పిదాలే కూటమి నాయకులు కూడా చేస్తున్నారు. సేమ్ టు సేమ్ వారికి మేము ఏమాత్రం తగ్గము అన్న రీతిలో తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నికలు రసాబసాగా జరిగే కాడికి వెళ్ళాయి. ఇందులో జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు కానీ యథావిధిగా కొనసాగితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్పదు. ఒకసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు ఇలా అన్నీ చేసింది కాబట్టే ప్రజలు వ్యతిరేకించారు. అలా మీరు చేయరు కాబట్టే కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ అవకాశం ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగే వీళ్ళు కూడా అలాగే బెదిరింపులకు, అరాచకాలకు పాల్పడితే వారికి వీరికి పెద్ద తేడా ఉండదు. ఈ విషయాన్ని నాయకులు గుర్తించాల్సిన అవసరం ఉంది.